జై వినాయక మహారాజుకి జై. ఏకదంతం మహాకావ్యం ఆ తప్తకాంచన సన్నిధం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం వందేహం గణనాయకం. గజముఖ గణపతి నువ్వు రావా, పార్వతి పుత్ర నువ్వు రావా, బుజ్జి బుజ్జి గణపతి నువ్వు రావా, మా బొజ్జ గణపతి నువ్వు రావా, గజముఖ గణపతి నువ్వు రావా, పార్వతి పుత్ర నువ్వు రావా, బుజ్జి బుజ్జి గణపతి నువ్వు రావా, మా బుజ్జ గణపయ్య నువ్వు రావా. గణపతి దేవా శరణమయ్యా, అయ్యప్ప సోదర శరణమయ్యా, గం గం గణపతి శరణమయ్యా, గౌరీ పుత్ర శరణమయ్యా, గణపతి దేవా శరణమయ్యా, అయ్యప్ప సోదర శరణమయ్యా, గం గం గణపతి శరణమయ్యా, గౌరీ పుత్ర శరణమయ్యా, గజముఖ గణపతి నువ్వు రావా, పార్వతి పుత్ర నువ్వు రావా. పసుపు ముద్ద చేసి గణనాథ నిన్ను నిలిపెదము గణనాథ, పసుపు ముద్ద చేసి గణనాథ నిన్ను నిలిపెదము గణనాథ, పరువులు కట్టినాము గణనాథ నువ్వు పరుగున రావయ్య గణనాథ, బరువులు కట్టినాము గణనాథ నువ్వు పరుగున రావయ్య గణనాథ, గజముఖ గణపతి నువ్వు రావా, పార్వతి పుత్ర నువ్వు రావా. ఉండ్రాళ్ళు తెచ్చినాము గణనాథ నువ్వు ఆరగించరావయ్య గణనాథ, ఉండ్రాళ్ళు తెచ్చినాము గణనాథ నువ్వు ఆరగించరావయ్య గణనాథ, ఏడాది కొక్కనాడు గణనాథ నీకు చవితి పాడు పూజలయ్య గణనాథ, ఏడాది కొక్కనాడు గణనాథ నీకు చవితి నాడు పూజలయ్య గణనాథ. గజముఖ గణపతి నువ్వు రావా, పార్వతి పుత్ర నువ్వు రావా, గజముఖ గణపతి నువ్వు రావా, పార్వతి పుత్ర నిన్ను రావా. ఊరేగింపులో గణనాథ నిన్ను గంగ ఒడికి చేర్చమయ్య గణనాథ, ఊరేగింపుతో గణనాథ నిన్ను గంగ ఒడికి చేర్చమయ్య గణనాథ, ఆ తల్లి ఒడిలోన గణనాథ నువ్వు హాయిగా బజ్జోర గణనాథ, ఆ తల్లి ఒడిలోన గణనాథ నువ్వు హాయిగా బజ్జోర గణనాథ.
గజముఖ గణపతి నువ్వు రావా, పార్వతి పుత్ర నువ్వు రావా, బుజ్జి బుజ్జి గణపయ్య నువ్వు రావా, మా బొజ్జ గణపతి నువ్వు రావా. గణపతి దేవా శరణమయ్యా, అయ్యప్ప సోదర శరణమయ్యా, గం గం గణపతి శరణమయ్యా, గౌరీ పుత్ర శరణమయ్యా. పసుపు ముద్ద చేసి గణనాథ నిన్ను నిలిపేదమయ్యా గణనాథ. బరువులు కట్టినాము గణనాథ, నువ్వు పరుగున రావయ్య గణనాథ. ఉండ్రాళ్ళు తెచ్చినాము గణనాథ, నువ్వు ఆరగించరావయ్య గణనాథ. ఏడాదికొక్కనాడు గణనాథ, నీకు చవితినాడు పూజలయ్య గణనాథ. ఊరేగింపుతో గణనాథ నిన్ను గంగ ఒడికి చేర్చమయ్య గణనాథ. ఆ తల్లి ఒడిలోన గణనాథ నువ్వు హాయిగా బొజ్జోర గణనాథ. ఆ తల్లి ఒడిలోన గణనాథ నువ్వు హాయిగా బొజ్జోర గణనాథ. ఊరేగింపుతో గణనాథ నిన్ను గంగ ఒడికి చేర్చమయ్య గణనాథ. ఊరేగింపుతో గణనాథ నిన్ను గంగ ఒడికి చేర్చమయ్య గణనాథ. ఆ తల్లి ఒడిలోన గణనాథ నువ్వు హాయిగా బొజ్జోర గణనాథ. ఆ తల్లి ఒడిలోన గణనాథ నువ్వు హాయిగా బొజ్జోర గణనాథ. హాయ్ ఫ్రెండ్స్, ఈ పాట కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించమని కోరుచున్నాం. Thank you friends.